పంచలింగాల కోన. రీసెంట్ గా రీల్స్ చూస్తున్నప్పుడు ఒక రీల్ వచ్చింది. అదే పంచలింగాల కోన సోమశిల నెల్లూరు జిల్లా అని చూశాను. మన నెల్లూరు జిల్లాలో ఇంత అద్భుతమైన ప్లేస్ మనకు తెలియకుండా ఏంటని తర్వాత రోజు నా ప్రయాణం మొదలు పెట్టాను. సోమశిలకు ఇప్పటికే 2 సార్లు డ్యామ్ చూడడానికి వెళ్ళాను గానీ ఇంత చారిత్రాత్మక ప్రదేశం ఉందని ఎవరూ చెప్పలేదు. ఇలాంటి ప్లేసెస్ తెలియకుండా మన నెల్లూరు జిల్లాలో ఇంకా ఎన్ని ఉన్నాయని అర్థమైంది. ఇంకా మన సోమశిల ఫాలోవర్స్ హెల్ప్ తీసుకొని సోమశిల అయితే వచ్చేసాను. అందులో కార్తీక మాసం చివరి సోమవారం అయ్యేసరికి భక్తులు కూడా వెళ్తూ ఉన్నారు. మామూలు టైంలో ఎవరు వెళ్ళరంట, ఎందుకంటే ఇక్కడ వన్యమృగాలు తిరుగుతూ ఉంటాయి, మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి అని చెప్పారు. ఇంకా పంచలింగాల కోనకు వెళ్లే రూట్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి దాదాపు 5 కిలోమీటర్లు నడవాలి అని చెప్పారు. సర్లే 5 కిలోమీటర్లే గాని వెళ్తూ ఉంటే ఎంత వెళ్ళినా గమ్యం అయితే రావటం లేదు. అందులో మేము బయలుదేరడమే 10 గంటలకు స్టార్ట్ అయ్యాము. అసలు జనాలు కూడా ఎవ్వరూ కనిపించటం లేదు. అసలు మేము వెళ్లే రూట్ ఇదేనని డౌట్ వచ్చింది. మేము వెళ్లే రూట్ మొత్తం చుట్టూ అడవి, కొండల మధ్య కోనకు వెళ్లే రూట్ అయితే చాలా బాగుంది, కానీ నడవడమే చాలా కష్టంగా ఉంది. మేము అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కొన్ని మేకలు కనిపించాయి. ఇంకా వచ్చేసామేమో అనుకుని ఊపిరి పీల్చుకున్నాము. ఆ మేకలు మేపుకునే ఆయన ఇంకా ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు నడవాలని చెప్పేసరికి మళ్ళీ ఎనర్జీ అంతా డౌన్ అయిపోయింది. ఇంకా అలా నడుచుకుంటూ పోతూ ఉంటే ఇంకా నడవలేక ఓపిక నశించిపోయి ఓం నమ శివాయ అని పరమేశ్వరుని తలుచుకోగానే వెంటనే మా ముందు ఒక ట్రాక్టర్ అయితే ఆగింది. దాన్ని ఎక్కి గమ్యం అయితే చేరుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి అయితే అసలైన ట్రెక్కింగ్ ఉంటుంది, దోల తీరిపోతుంది. నెక్స్ట్ లో వీడియో పెడతాను, చూస్తూ ఉండండి. మీ I love Buchireddypalem. ఈ reel me friends and family members కు షేర్ చేసేయండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కామెంట్ చేసేయండి. Signing off me I love Buchireddypalem.